పెంచాలి జీతాలు, పెంచాలి జీతాలు. పోరాడతాం, పోరాడతాం, మా సమస్య పరిష్కారం వరకు. దిగువ స్థాయిలో అమలు చేశాం. రాష్ట్ర క్యాబినెట్ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. అంగన్వాడీ కోరికల గురించి కానీ, ఆశా వర్కర్ల కోరికల గురించి కానీ, ఇతర కార్మిక వర్గ కోరికల గురించి కానీ ఆలోచించట్లా. క్యాబినెట్ అంశంత్రాన్ని కూడా ఒకే ఒక విషయం చేస్తున్నాం. మా చివరి గడువు జనవరి 8వ తేదీ. వాళ్ళు ప్రభుత్వం అనేది ఇవాళ ప్రజల పక్ష
వర్కర్స్కి 26,000 రూపాయల వేతనం ఇవ్వాలని చెప్పి డిమాండ్ తోటి పోరాటం జరిగింది. ఇంకా అనేక సమస్యలు కూడా ఉన్నాయి. వాటన్నింటినీ కూడా ఈరోజు కేబినెట్ సమావేశంలో మొత్తం అసెంబ్లీలో చర్చించి మొత్తం ఎన్నికల్లోపు మనకి 26 లోపు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అందువల్ల జిల్లా నలుమూలల నుంచి వచ్చినటువంటి ఆశా
ఒకవైపు ఏమో ఫోన్ వర్క్ చేయబడ్డారు, ఆ ఫోన్లు ఇచ్చిన ఫోన్లు సరిగ్గా పనిచేయవు, దాంట్లో 14 రకాల యాప్లు డౌన్లోడ్ చేయబడ్డారు, అవి పనిచేయట్లేదే బాబు అంటే మీ సొంత డబ్బులతో కొన్ని చేయబడ్డారు. అట్లానే రెండో వైపు రికార్డులు అంటారు, 26 రకాల రికార్డులు రాయాలంటారు, ఆ రికార్డులు రాయడానికి పుస్తకాలు కొనివ్వరు, అవి మేమే కొనుక్కోవాలి, అవసరం జిరాక్స్లు మేమే తీసుకోవాలి, పిహెచ్సిలో ఏం అవసరమైనా అవన్నీ మా సొంత డబ్బులతో చేయించుకోవాలి. అదే కాక ఫీల్డ్కి వెళ్ళి గర్భిణీలు తీసుకొస్తే కూడా ఆటో ఛార్జీలు కూడా మేమే పెట్టుకోవాలి. అంతేకాక పిహెచ్సికి వచ్చే ప్రతి సందర్భంలో టీఏడిఏలు ఏమి ఇవ్వరు, కనీసం పిహెచ్సిలో చాలా చోట్ల మంచినీళ్ళు కూడా లేని పరిస్థితి. అందుకని మేము ఆశా వర్కర్గా ఒకటే డిమాండ్ చేస్తాను, కనీసం పిహెచ్సిలో మౌలిక సదుపాయాలు కల్పించాలి, అట్లానే ఫోన్ వర్క్ రికార్డు వర్క్ ఏదో ఒకటి కల్పించాలి, అట్లానే మాకు సంక్షేమ పథకాలు అమలు చేయాలి, ఏఎన్ఎం ట్రైనింగ్లు చేసుకున్న వాళ్ళందరికీ కూడా వెయిటేజీ మార్కులు ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇవి కానీ సమస్యలు పరిష్కారం చేయకపోతే రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున దీని మీద ఉద్యమాలు చేస్తామని చెప్పి కూడా మేము ఆశా వర్కర్ యూనియన్గా డిమాండ్.
ఆశా వర్కర్లకి వేతనాలు పెంచాలి, ప్రమోషన్స్ ఇవ్వాలి, ఉద్యోగ భద్రత కల్పించాలి, రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వాలి, యాప్ను రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ 36 గంటల ధర్నా మానవహారం నిర్వహించడం జరిగింది. ఈరోజు కేబినెట్ సమావేశాలు జరుగుతున్నప్పుడు ప్రభుత్వం వైపు నుంచి స్పందన లేదు. అందుకని ఈ రోజుతో ఈ ఉద్యమాన్ని ముగిస్తున్నాం. కేబినెట్లో సరైన నిర్ణయాలు రాకపోతే జనవరి 8వ తేదీన మొత్తం కార్మిక వర్గాన్ని సమీకరించి కలెక్టరేట్ని దిగ్బంధనం చేస్తామని సిఐటి తరఫున ప్రకటన చేస్తున్నాం.